C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా tandur పట్టణ శివారులోని కాంజాపూర్ గేట్ సమీపంలో నడి రోడ్డుపై గోవు తల లభించిన సంఘటన తీవ్ర కలకలం రేపింది. ఈ సంఘటనపై bjp నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గోవధకు పాల్పడుతున్న నిందితులను కఠినంగా శిక్షించాలని మంగళవారం bjp నేతలు tandur రూరల్ సీఐ నగేష్ కరణ్కోట్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. bjp జిల్లా అధ్యక్షులు రాజేందర్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు you Ramesh Kumar, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణా ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు నాగారం మల్లేశం, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, జిల్లా కార్యవర్గ సభ్యులు శేఖాపురం ఆంజనేయులు, అసెంబ్లీ కన్వీనర్ రజనీకాంత్ తదితరులు నిందితులను కఠినంగా శిక్షించాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ హిందువులు దైవంగా పూజించే గోవులను వధించడం దుర్మార్గమైన చర్య అని అన్నారు. గోవధ నిషేధ చట్టం అమల్లో ఉన్న ఇలాంటి సంఘటనలకు పాల్పడడం దారుణమన్నారు. జిల్లాలో ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దారూరు సమీపంలో పశువుల కళేబరాలతో నూనె తయారు చేస్తున్నారని, రాష్ట్రం సమీపంలో పశువుల కళేబరాలను నిల్వ చేస్తున్నారని ఆరోపించారు. గోవధకు పాల్పడుతున్న దుండగులను గుర్తించి కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. ఈ విషయంపై tandur డీఎస్పీ బాలకృష్ణారెడ్డి మీడియాతో మాట్లాడుతూ కాంజాపూర్ గేట్ సమీపంలో పశువు తల ఉందని సమాచారం మేరకు అధికారులు సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకొని పశువు తలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని, నిజ నిర్ధారణ నిమిత్తం చెంగిచెర్లలో ఉన్న సెంట్రల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కు పంపించడం జరిగిందని తెలిపారు. ల్యాబ్ నుంచి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా నిజంగా ఆవు తల అయితే విచారణ జరిపి నిందితులపై చర్యలు తీసుకుంటామని అన్నారు. అదేవిధంగా ఆ చుట్టుపక్కల కూడా సీసీ కెమెరాలు పరిశీలించి విచారణ చేస్తున్నట్లు వెల్లడించారు.
నిన్న రాత్రి సుమారుగా 10:30 గంటల సమయంలో హైదరాబాద్ రోడ్డు మార్గంలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయ సమీపంలో గుర్తు తెలియని వ్యక్తులు హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి గోమాతని తల నరికి అక్కడ రోడ్డు పైన వేయడం జరిగింది. ఇట్టి విషయమై మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు రాజశేఖర్ గారు అటు వెళ్తుంటే ఆ దారిలో చూసినటువంటి ఆ సందర్భాన్ని ఎంబడే పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి ఆ దుస్సంఘటనకు పాల్పడినటువంటి వ్యక్తులు ఎవరనే విషయం ఇప్పటికి తెలియలేదు. ఏదేమైనా ఇవాళ బక్రీద్ సందర్భంగా గోవధ నిషేధ చట్టం ఉన్నప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా చాలామంది ఈ హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఇలాంటి సంఘటనలు పునరావృతమవుతుంటే ఏమాత్రం కూడా ప్రభుత్వాలు అటువైపు చర్యలు తీసుకోవట్లేదు. కాబట్టి తక్షణమే ఇంతటి దుస్సంఘటనకు పాల్పడినటువంటి దుండగులు ఎవరైతున్నారో వాళ్ళని ఎంబడే గుర్తించి వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, రాబో రోజుల్లో కూడా గోమాత జోలికోవాలంటే భయపడే విధంగా ఖచ్చితంగా పోలీసు వాళ్ళు కొంచెం సీరియస్గా వారిపై యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ దారూర్ మండలంలో కూడా అక్కడ ఈ యొక్క జంతు కళేబరాలు అన్నీ కూడా అక్కడ ఒక ప్రైవేట్ ఫ్యాక్టరీ పెట్టి ఈ జంతువులకు సంబంధించిన ఓ బొక్కల బాగా మరిగించి వాటి నుంచి వచ్చినటువంటి ఆయిల్ని అనేక రకాల వంట పదార్థాల్లో కల్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి దాని విషయంలో కూడా ఎంబడే ప్రభుత్వం దృష్టి సారించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మా పార్టీ నాయకులందరూ కూడా అక్కడికి వెళ్ళి ఇప్పుడు ధర్నా చేసి కలెక్టర్ గారు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. ఏది ఏమైనా ఇంతటి చట్టాలు ఉన్నప్పటికీ కూడా ఇంకా మైనార్టీ లోపల చైతన్యం రాకపోవడం, ఉద్దేశపూర్వకంగా హిందువుల మనోభావాలు తీసే విధంగా ఒకవైపు గోవధాని చేస్తూ, అదేవిధంగా హిందూ దేవాలయాల సమీపంలో ఆ యొక్క కళేబరాలని పారవేయడం యొక్క ఉద్దేశం ఏంటి? ఇక్కడ ఈ law and order problem create చేయడం, హిందువుల మధ్య ఒక మతపరమైనటువంటి అల్లర్లు సృష్టించడమే ప్రధాన ధ్యేయంగా చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో కూడా ఇలాంటి సంఘటనలు tandur నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ పునరావృతం అవుతా ఉన్నాయి. ఇక్కడ జిన్గుర్తిలో ఒక సంఘటన జరిగింది, ఇక్కడ ఒక సంఘటన జరిగింది. ఇక్కడ రాష్ట్రం సమీపంలో ఉన్నటువంటి అక్కడ ఒక ఫ్యాక్టరీలో ప్రైవేట్గా కంపెనీలో కూడా జంతు కళేబరాలు అక్కడ మరిగించి అక్కడ చాలా ఒక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి దీనిపై ఎంబడే ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పేసి రాబో రోజుల్లో ఖచ్చితంగా ఈ మైనార్టీల పండుగలు ఏమున్నా కూడా గోవులను చంపి తినేటటువంటి సంస్కృతి ఏదైతే ఉందో దీన్ని ఖచ్చితంగా శిక్షించి ఇది ఖచ్చితంగా భయపడే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఈరోజు tandur పట్టణంలో రాత్రి 10 గంటల సమయంలో ఇక్కడ రాజు స్వగృహ కాలనీ ఉంది. ఈ మెయిన్ రోడ్ పైన హైదరాబాద్ tandur రోడ్డు పైన టెంపుల్ ఎదురుగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతుందో మరి దాని పక్కన ఆల్రెడీ కన్స్ట్రక్ట్ అయిన టెంపుల్ ఉంది. రెండు టెంపుల్స్ దగ్గర ఎదురుగా రోడ్డు పైన ఇప్పుడే ఒక అరగంట కింద ఫ్రెష్ గా ఉన్న మాంసం అది గోమాత తలను నరికిన తలని అక్కడ వేయడం జరిగింది. అయితే అది ఎవరనేది ఇంతకుముందు ఒక అరగంట కింద వెళ్ళిన వాళ్ళు చూస్తే ఇక్కడ ఎక్కడ ఏం లేదని చెప్తున్నారు. మరి ఈ అరగంటలోనే ఇది జరిగింది. ఇది ఎవరో కావాలని కక్షపూరితంగా మరి ఇప్పుడు దేశం రాష్ట్రం మొత్తం మీద బక్రీద్ వచ్చిన సందర్భంగా ఎన్నో వేల లక్షల గోవుల తలలు నరుకుతున్నారు కాబట్టి దాన్ని పెద్ద ఎత్తున హిందూ సంఘాలు అడ్డుకుంటున్నాయి. మరి దీనిపైన కక్షపూరితంగా ఎక్కడో నరికిన ఆ గోమాత తలని ఇక్కడ తీసుకొచ్చి రోడ్డు పైన వేయడం జరిగింది. ఇది మేము ప్రత్యక్షంగా చూసాము. దాని వెయిట్ చూస్తే దాదాపు ఒక 25 కేజీలు ఉంటుంది. సో ఖచ్చితంగా దాన్ని ఎవరో మనుషులే తీసుకొచ్చి ఇక్కడ రోడ్డు మీద వేయడం జరిగింది. మరి దీనిపైన ఇప్పుడు ఆల్రెడీ సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాము. పోలీస్ డిపార్ట్మెంట్ స్పందించాలి. తర్వాత దీనిపైన ఎవరున్నారు కావాలని చెప్పేసి హిందువుల మనోభావాలు దెబ్బతీయడానికి కొంతమంది చేస్తున్నారు. మరి వాళ్ళందరికీ కూడా స్ట్రిక్ట్ గా వార్నింగ్ ఇవ్వాలి. వాళ్ళు అందరూ అర్థం చేసుకోలేదంటే హిందూ సమాజంగా తలుచుకుంటే మీ ఈ చేష్టలన్నీ కూడా మరి ఎక్కడ కూడా జరగవు. అసలు మీ మనుగడ కూడా కష్టంగా అవుతుంది. మరి కావాలని చెప్పి రెచ్చగొడుతూ మరి నిన్న పరిగిలా జరిగింది, మరి ఇంకా జింగుర్తిలో జరిగింది, అన్ని చోట్ల చేస్తున్నారు. మరి మేము గాన ఒక్కసారిగానే మేము అనుకుంటే మాత్రం దీని పర్యవసానాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మరి ఎవరైతే చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా మరి హిందూ సమాజం తరపున నేను తీవ్రంగా హెచ్చరిస్తున్నాను.
ఇక్కడ గోమాత తల ఉందని మీకు సమాచారం ఎట్లా వచ్చిందండి?
మేమే స్వయంగా వెళ్తూ ఉంటే మా రోడ్ వికారాబాద్ tandur నుంచి వికారాబాద్ వెళ్తూ ఉంటే రోడ్డు పైన ఏదో ఒకటి కనపడింది. మా డ్రైవర్ చూశాడు. అది చూస్తే అది ఏదో బాక్స్ లా కనిపించింది. ఒక దగ్గరకు వచ్చి చూస్తే అది ఒక గోమాత తల. దగ్గరికి వెళ్ళి చూసాము, పరిశీలించాము. అది ఫ్రెష్ మాంసము. సో మేము చూస్తున్నప్పుడు అక్కడే కుక్కలు వచ్చి తినడం కూడా స్టార్ట్ చేస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే దాని వెయిట్ దాదాపు 25 కేజీస్ ఉంది. సో అది ఏవో కుక్కలు తీసుకొచ్చి ఈడ్చింది కాదు. ఇక్కడెక్కడ కూడా మేము ఈ ప్రాంతాన్ని మొత్తం పరిశీలించాము. ఇక్కడెక్కడ కూడా ఆవుని నరికినట్టు కానీ లేకపోతే ఆవుకు సంబంధించిన మిగతా ఆనవాళ్ళు ఏమి లేవు. సో కేవలం తల ఒక్కటే ఉందంటే అది ఖచ్చితంగా ఎవరో కావాలని చేశారు.
ఇప్పుడు గోమాత తల ఎక్కడుంది? ఇప్పుడు అది ఎక్కడ తీసుకెళ్లారు?
ఇప్పుడే ఈ 2 నిమిషాల కింద పోలీసులు వచ్చేసి మరి సిఐ గారు పోలీసులు పంపించారు. మరి ఇక్కడ ఇష్యూ కావద్దని చెప్పి హుటాహుటిన ఇక్కడ మొత్తం మేము ఇక్కడ నిలబడినాము. మమ్మల్ని పక్కకు తోసేసి మరి తీసుకుని వెళ్ళిపోయారు పోలీసు వాళ్ళు.
ఇప్పుడు ఫర్దర్గా మీరు ఏం చేయాలనుకుంటున్నారు?
మేము కంప్లైంట్ చేస్తాము. కంప్లైంట్ చేసి ఎవరైతే దీన్ని చేశారో మరి ఇక్కడ ఈ లైన్ లో సీసీ ఫుటేజ్ ఉంటుంది. ఆ వెహికల్స్ కానీ ఆ వ్యక్తులను కానీ ట్రేస్ చేసి ఖచ్చితంగా వాళ్ళని అరెస్ట్ చేయాలి.
నిన్న రాత్రి tandur పట్టణం నుంచి వికారాబాద్కు వెళ్ళే రహదారిలో ఈ రాజీవ్ కాలనీ దాటిన తర్వాత రోడ్డు పైన ఒక జంతువు యొక్క ముఖం, దాని యొక్క తల ఉందని చెప్పి సమాచారం వచ్చినారు. వికారాబాద్ జిల్లా భారతీయ జనతా పార్టీ యొక్క అధ్యక్షుడు వెళ్తుండగా అతను చూసినట్టుగా వాళ్ళకి tandur పట్టణ bjp నాయకులు చెప్పడంతో వారి నుంచి సమాచారం తీసుకున్న మేము, నేను, town CI and rural CI మరియు ఎల్ఆర్ఎస్ అందరం కూడా అక్కడ చేరుకున్నాము. అక్కడ రోడ్డు మధ్యలో డివైడర్ పక్కన ఈ తల ఉండడం గ్రహించి దాన్ని వెంటనే అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం జరిగింది. ఆ యొక్క యానిమల్ అంటే పశువు యొక్క తల మాత్రమే దొరికింది. అది కొంతమంది వ్యక్తులు చెప్తున్నట్టుగా అది ఫ్రెష్గా లేదు, అది 2 డేస్ బ్యాక్ అంటే అది శనివారం రోజు బక్రీద్ రోజు కట్ చేసి ఉండొచ్చు. ఆ యొక్క తలకి ఎట్లాంటి రక్తపు మరకలు కానీ ఛాయలు కానీ జారికలు కానీ లేవు, పూర్తిగా ఆరిపోయి ఎండిపోయిన స్థితిలో ఉంది. అయితే అది ఆవుదా ఎద్దుదా అనే విషయం ఇంకా నిర్ధారించలేదు. అలాంటి నిర్ధారణ అనేది మనం స్వయంగా కళ్ళతో చూసి చెప్పలేము అది. అందుకని దాన్ని ఎక్స్పర్ట్కి పంపించడం జరుగుతుంది. హైదరాబాద్ చెంగిచెర్లలో ఉన్న సెంట్రల్ మీట్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్కి దాని యొక్క పంపడం జరుగుతుంది. వాళ్ళు చెప్పిన తర్వాతనే అది ఆవుదా అనే విషయం నిర్ధారణకు వస్తుంది. ఒకవేళ ఆవుది అయితే అది కట్ చేసింది ఎవరు అనే దాని విషయాన్ని మీద విచారణ జరిపి చర్య తీసుకుంటాము. అట్లాగే ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. బక్రీద్ పండుగ సందర్భంగా కట్ చేసిన యొక్క ఈ పశువు యొక్క తలని అక్కడికి ఎలా వచ్చిందనే విషయం కూడా మేము విచారణ చేస్తున్నాము. దానికి 2-3 పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, ఈ యొక్క పశువుల యొక్క మృత కళేబరాల్ని ట్రాన్స్పోర్ట్ చేసే దిశలో అక్కడ ఏమైనా జారి పడిపోయి ఉండొచ్చు వెహికల్ నుంచి, లేదా ఈ యొక్క డిస్పోజల్ ప్రాపర్గా చేయకుండా కట్ చేసిన వాళ్ళు దాన్ని సరైన పద్ధతిలో మున్సిపల్ కవర్ల ద్వారా వారి యొక్క డంపింగ్కి పంపించకుండా అక్కడిక్కడ విసిరివేయడం ద్వారా ఏమైనా జంతువులు కానీ ఇంకేదైనా మరో రకంగానే ఆ యొక్క పశువు యొక్క తల అక్కడికి వచ్చి ఉండవచ్చు. అయితే ఈరోజు నిన్న డే టైంలో ఎక్కడ కనపడలేదు, రాత్రి 11 గంటల తర్వాతనే కనపడింది.
ఒకవేళ మిస్చీఫ్ చేయడానికి కనుక ఏమైనా ప్రయత్నించినట్టయితే అది గ్రహించి అది వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రస్తుతం ఇంకా అది ఆవుది అన్న నిర్ధారణకి మనం చెప్పలేం కాబట్టి సైంటిఫిక్ ఎక్స్పర్ట్ యొక్క రిపోర్ట్ వచ్చిన తర్వాత మాత్రమే అది ఆవుది అయితే దాని ప్రకారం చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నేటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.